ఉమ్మడి రాష్ట్రంలో ఒక ప్రఖ్యాతి చెందినటువంటి ఒక పాఠశాల ఉంది. అది ఎంతమందో ప్రపంచ దిగ్గజాలైన సీఈఓలను తయారు చేసింది. అదే Hyderabad Publick School. ఇది ప్రపంచ సీఈఓలను తయారు చేసిన ఒక భారతీయ పాఠశాల. అయితే ఒక పాఠశాల ఒక పాఠశాలే ప్రపంచ టెక్ దిగ్గజాలను, ఫైనాన్స్ టైటాన్స్ ను, గ్లోబల్ బ్యాంకింగ్ హెడ్స్ ను తయారు చేసింది. అవును, మీరు విన్నది నిజమే. ఆ పాఠశాల పేరే the Hyderabad Public School, H P S అంటారు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో స్థాపించబడిన ఈ సంస్థ ఇంగ్లాండ్లోని ఈటన్ కాలేజీ మాదిరిగా రూపొందించబడింది. ఇక్కడ నుంచి బయలుదేరిన విద్యార్థులు నేడు ప్రపంచాన్ని మార్చగల నాయకులుగా ఎదిగారు. ఈ రోజు మనం మాట్లాడబోయేది HPS లో చదువుకున్న ఆ అద్భుతమైన వ్యక్తుల గురించి. వారు ఎవరు, వారి ప్రయాణం ఎలా సాగింది, మరి HPS HPS లో వారిలో ఏమి నింపింది తెలుసుకుందాం. వీరిలో మొట్టమొదటి వారు నా Satya Nadella, Microsoft chairman and C E C E O, ప్రపంచంలోనే అత్యంత ప్రతిభావంతమైన టెక్ నాయకుడు. హైదరాబాద్ లో పుట్టి HPS లో చదువుకుని తర్వాత యుఎస్ లోకి వెళ్లి ఇంజనీరింగ్, ఎంబీఏ చేసి మైక్రోసాఫ్ట్ లో చేరి క్లౌడ్ కంప్యూటింగ్ యుగాన్ని తీసుకొచ్చిన వ్యక్తి. Satya Nadella ప్రయాణం ప్రతి భారతీయుడికి ఒక స్ఫూర్తి. ఆ తర్వాత పేరు Santanu Narayana, అడోబ్ సీఈఓ, క్రియేటివిటీ యొక్క ప్రపంచాన్ని డిజిటల్ గా మార్చివేసినటువంటి వ్యక్తి. ఫోటోషాప్, ప్రీమియర్ ప్రో, అక్రోబాట్ ఈ అన్నిటినీ క్లౌడ్ కు తీసుకువచ్చిన వ్యక్తి ఆయనే. HPS నుంచి బయలుదేరి అమెరికా వెళ్లి టెక్నాలజీ ప్రపంచంలో విప్లవం తీసుకొచ్చారు. మరో పేరు అజయ్ బంగా, మాస్టర్ కార్డ్ సీఈఓగా పనిచేసి ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడిగా ఇరవై రెండు వేల ఇరవై మూడులో నియమితులయ్యారు. ఆర్థిక సమావేశం, స్థిరమైన అభివృద్ధి అంశాలపై ఆయన ప్రపంచ దృష్టి ప్రపంచాన్ని మార్చబోతా ఉంది. HPS లో చదువుకున్న ఈయన ఈ వ్యక్తి నేడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు నాయకత్వం వ్యవహరిస్తున్నారు. ఇంకా ప్రేమ్ వత్స, ఫేర్ ఫాక్స్ హోల్డింగ్ స్థాపకుడు. కెనడా యొక్క వారెన్ బఫెట్ అని పిలువబడే ఈ వ్యక్తి HPS నుంచే తన ప్రయాణాన్ని ప్రారంభించారు. ఇన్సూరెన్స్, ఇన్వెస్ట్మెంట్స్, ఫైనాన్స్ ఈ రంగాల్లో ఆయన సాధించిన విజయాలు అద్భుతం. ఇంకా ఎంతో మంది ఉన్నారు. శైలేష్ జెజురికర్, Procter and Gamble C E O, Baron Karan Baron Karan Bilimoria, Fabra beer స్థాపకుడు, యూకే హౌస్ ఆఫ్ లార్డ్స్ సభ్యుడు, గిరీష్ రెడ్డి, ప్రిస్మా క్యాపిటల్ పార్ట్నర్స్ స్థాపకుడు, టీకే కురియన్, ప్రేమ్జీ ఇన్వెస్ట్ సీఈఓ. రాజకీయాల్లో చెప్పుకుంటే అసదుద్దీన్ ఓవైసీ, కిరణ్ కుమార్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వంటి నేతలు కూడా HPS పూర్వ విద్యార్థులే.
అయితే ఎంతమంది నాయకులను HPS ఎలా తయారు చేసింది? డిసిప్లిన్ మరియు విలువలపై ఆ స్కూలు దృష్టి పెడుతుంది. గ్లోబల్ మైండ్ సెట్ ను పెంపొందించడం, స్పోర్ట్స్, ఆర్ట్స్, లీడర్షిప్ కార్యక్రమాల ద్వారా హోలిస్టిక్ డెవలప్మెంట్ పై దృష్టి పెట్టడం, ప్రపంచ స్థాయి ఫ్యాకల్టీ మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్. రెండు వేల పంతొమ్మిదిలో హార్వర్డ్ బిజినెస్ రివ్యూ HPS ముగ్గురు పూర్వ విద్యార్థులను ప్రపంచంలోనే అత్యుత్తమ సిఇఓ సిఇఓలుగా ఎంపిక చేసింది. రెండు వేల ఇరవై మూడులో HPS వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, తెలంగాణ గవర్నర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వంటి పెద్దలు హాజరయ్యారు. ఇది కేవలం పాఠశాల కాదు, ఇది ఒక నాయకత్వ ప్రయోగశాల. భారతదేశం నుంచి వచ్చిన ప్రతిభ ప్రపంచాన్ని ఎలా మార్చగలదో చూపించే ఈ సంస్థ Hyderabad Public School, the school that build the world. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో మీరు HPS గురించి ఏమనుకుంటున్నారో తప్పక తెలియజేయండి. మీరు కూడా ఒక HPS పూర్వ విద్యార్థి అయితే మీ అనుభవాలను తప్పనిసరిగా షేర్ చేయండి. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం మరొక అద్భుతమైనటువంటి కథతో. జై హింద్.